నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. పాస్టర్ ప్రవీణ్ మరణం ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు. ఈలోపుగానే పాస్టర్ అజయ్ని అరెస్ట్ చేయడం, అయితే ఆయనకు పోలీసులు గుండు చేయించారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. అసలు అరెస్టుకు కారణం ఏంటి? ఎందుకు ముందుగా తెలియజేయలేదు? పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది? జైల్లో ఉంచి ఆయన ఏం చేస్తున్నారు? ఇటువంటి అనేక సందేహాలు ప్రజల్లో ఉన్నాయి. ఈ అంశం గురించి సవివరంగా మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ advocate, high court senior lawyer Subbu గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సుబ్బు గారు.
నమస్కారం అండి.
సుబ్బు గారు, ప్రవీణ్ గారి డెత్ అది సహజమా, అసహజమైందా, హత్యనా, ఇంకా ఏమీ తేలలేదు. ఈ లోపుగా అజయ్ని అరెస్ట్ చేయడం అనేది ఒక రకంగా క్రైస్తవులు అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, భయానికి గురవుతున్నారని చెప్పొచ్చు.
అవును,
అంత భయపడే సిచ్యువేషన్స్ నిజంగా ఉన్నాయా?
తప్పకుండా అండి. అంటే ఇప్పుడు సెక్యులర్ కంట్రీలో ఉన్నటువంటి మనందరికీ కూడా ఈ సెక్యులర్ అనే పదం ఆపాదించబడట్లేదనేది నా ఉద్దేశం. అంటే సెక్యులర్గా జీవించట్లేదనేది నా ఉద్దేశం. చూడండి, Pastor Praveen Pagadala గారు, ఆయన దాదాపుగా అంటే ఒక స్కాలర్, లైఫ్ కోచ్, పాస్టర్, తర్వాత ఎంతోమందికి ఉపాధిని అందించినటువంటి వ్యక్తి, ఎన్నో విధాలుగా రకరకాల మత గ్రంథాల గురించి అంటే అధ్యయనం చేసి ఏదైతే నిజముందో దాన్ని బోధిస్తున్నటువంటి వ్యక్తి. సో విగ్రహాల మీద వ్యాఖ్యలు చేశారంటే అది ఆయన విజ్ఞతకే మనం వదిలేద్దాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కనీస ధర్మం ఏంటి? ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతనికి అంటే గౌరవప్రదమైనటువంటి ఆ చావుకి కారణం అంటే ఆయన నిజంగానే ఆయన గౌరవ ప్రతిష్టలకు దెబ్బతీసే విధంగా ఉంటే ఓకే, అదే ఇవ్వండి. లేదు ఆయన ఎటువంటి తాగని వ్యక్తి, ఎటువంటి చెడు కార్యక్రమాలు చేయనటువంటి వ్యక్తి తాగి డ్రైవ్ చేసిండని చెప్పి అక్కడ లిక్కర్ కొన్నాడు, హైవే పక్కన లిక్కర్ కొన్నాడు, ఆయన ఇంత పేమెంట్ చేశారు, ఇవన్నీ ఆయన అంటే వ్యక్తిత్వానికి మా ఆయన మచ్చలాగా చేయడం కోసం చేస్తున్నటువంటి ఒక దుశ్చర్య. ఏంటంటే క్రైస్తవులు కూడా అయోమయంలో పడేసి నిజంగానే ఇతను తాగి డ్రైవ్ చేసిన, ఏమంటే ఒక వ్యక్తి హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు వెళ్ళే క్రమంలో ఫుల్గా తాగి డ్రైవ్ చేస్తారు ఎవరైనా? అందులోనూ ఎండాకాలంలో ఎంతవరకు సబబు? ఇంకోటి ఏంటంటే ఒక దైవ ప్రవక్త, ఒక పాస్టర్, ఒక స్కాలర్, ఒక లైఫ్ కోచ్, ఎంతోమందికి ఉపాధిస్తున్నటువంటి వ్యక్తి తాగి డ్రైవ్ చేస్తారంటారా? అది అసలు ఇది నమ్మశక్యంగా ఉందా?
కానీ చాలా మంది ఇప్పుడు ఏ షాపులో అయితే తను ఫోన్ పే చేసిన దగ్గర ఐఫోను తన ఫింగర్ ప్రింట్ ఉంటేనే ఓపెన్ అవుతుంది. అటువంటి వ్యక్తిని డూప్ అంటున్నారు, ఏ అంటున్నారు, లేదా గెటప్లో అంటున్నారు. కానీ ఆ ఫింగర్ ప్రింట్ అయితే తను చేస్తేనే ఓపెన్ అవుతుంది అని.
అది అబద్ధం అండి. అది ఏది ఎక్కడ దానికి సంబంధించిన రుజువు కానీ ఎక్కడ పడలేదు. ఏదో ఊహాగానాలు వస్తున్నాయి తప్ప. చూడండి, Pastor Praveen Pagadala గారు మందు తాగే వ్యక్తి కాదు. అతను ఒక దైవ సేవకుడు. వాస్తవానికి అతను ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన అలాంటి కార్యక్రమాలు చేయడు. రెండో విషయం, ఇప్పుడు ఈ పాస్టర్ అజయ్ గారు ఎవరైతే ఉన్నారో ఈయన ప్రవీణ్ పగడాల గారి మరణం గురించినటువంటి నిజం కావాలి. ఆయన ఎలా చనిపోయారు, ఇది హత్యగా మేము అనుకుంటున్నాం, ఇది యాక్సిడెంట్ కాదు, ఆయన మందు తాగే వ్యక్తి కాదు అని చెప్పేసి ఈయనతో పాటుగా అభినయ్ గారు, పాస్టర్ అభినయ్ గారు అభినయ్ దర్శన్ గారు కూడా అంటే పోరాటం చేస్తున్నారు.
అవును.
ఎంతోమంది పాస్టర్లు దీని గురించి గొంతెత్తారు. ఎంతోమంది క్రైస్తవ సమాజం రోడ్ల మీదకి వచ్చి నినాదాలు తెలియజేశారు, స్లోగన్స్ ఇచ్చారు, we want justice అని చెప్పి వాళ్ళకి న్యాయం కావాలి. నిజంగా ఒక వ్యక్తికి ఈ సమాజంలో మనస్ఫూర్తిగా అంటే తనకు అంటే మనశ్శాంతిని, ప్రశాంతతని కలగజేసేది న్యాయం. సో మరి అలాంటి ఒక ప్రవక్త, ఎంతోమంది లైఫ్ని టర్న్ అంటే ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తి, ఒక దళిత అదేవిధంగా సామాజిక ఉద్యమం కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి, అదేవిధంగా బ్యాక్ డ్రాప్ అండ్ బీసీల కోసం కూడా అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మనుధర్మ శాస్త్రం గురించి వివరిస్తున్నటువంటి వ్యక్తి, 18వ శతాబ్దంలో స్త్రీలకి రవిక కట్టుకోవడానికి స్వేచ్ఛ లేనటువంటి విషయాల గురించి ప్రస్తావిస్తున్నటువంటి వ్యక్తి, దళితుల గురించి, అస్పృశ్యుల గురించి, బీసీల గురించి, మైనారిటీల గురించి, వాళ్ళకి జరిగిన అన్యాయాల గురించి, విద్యను దూరం చేసిన విధానాన్ని గురించి, వైద్యాన్ని దూరం చేసిన విధానాన్ని గురించి, అసలు మనిషి మనిషిగా బ్రతకడానికి కావలసినటువంటి సోర్సెస్ను దూరం చేసినటువంటి విధానాన్ని గురించి, ఇది ఈ దళిత అంటే శూద్రులకి అదేవిధంగా అతి శూద్రులకి విధానాన్ని గురించి ఆయన చెప్తూ వస్తున్న ఈ క్రమంలో ఆయన మీద పగబట్టి కక్షగట్టి చంపడం అనేది ఎంతవరకు అంటే చంపారు అని చెప్పి చాలా విషయాల్లో మాట్లాడుతున్నారు.
అవును.
ఒకవేళ చంపితే అది ఎంతవరకు కరెక్ట్?
కానీ ఎందుకు సుబ్బు గారు నిజంగా ఇంతవరకు కొంచెం సజావుగానే ఉంది గత కొన్నేళ్లుగా, ఎందుకు ఇప్పుడు ఒక వర్గం అంతా ముందుకొచ్చి మాకు ఇక్కడ సెక్యూరిటీ లేదనిపిస్తుంది, మాకు భయం అవుతుంది, భారతదేశం మాది కాదేమో అనిపిస్తుంది అంటే పెద్ద పదాలు వాడే అంత ఇన్సెక్యూరిటీ రావడానికి మీరేమనుకుంటున్నారు?
100% అది కరెక్టేనండి. భారతదేశం క్రిస్టియన్ ముస్లిమ్స్ కాదేమో అన్న భయాందోళనలో ఆ వర్గ ప్రజలు జీవిస్తున్నారు. చూడండి, మత ప్రచారం అనేది, అదేవిధంగా మతం నచ్చిన మతాన్ని స్వీకరించడం అనేది వ్యక్తిగత స్వేచ్ఛ, రాజ్యాంగపరమైనటువంటి స్వేచ్ఛ. అయితే ఒక వ్యక్తి తాను స్వీకరించినటువంటి అంటే అసలు మతాన్ని స్వీకరించడం అనేది వ్యక్తిగత స్వేచ్ఛ అండి. ఆ ఒక వ్యక్తిని బలవంతంగా ఒకళ్ళు అంటే మత మార్పిడి చేయగలుగుతారా? అది సాధ్యం అంటారా? అయితే ఒక వ్యక్తి తను మతం స్వీకరించిన తర్వాత దాన్ని బోధించుకునే అవకాశం కూడా రాజ్యాంగం కల్పిస్తుంది. కానీ భారతదేశంలోని అందులోని తెలుగు రెండు రాష్ట్రాలలో వాక్యాన్ని వెళ్ళి ఎవరికైనా బోధిస్తుంటే, అంటే ఒక సెంటర్లోనో లేదంటే ఒక చౌరస్తా దగ్గర లేదంటే ఒక ఊర్లోనో దాడులు చేసి కొట్టి గాయపరిచి వాళ్ళని బట్టలు తీసి అంటే రక్తాలు వచ్చేటట్టు లోతైన గాయాలు చేస్తున్నారంటే ఇక ఎంత అనాగరికంగా బ్రతుకుతున్నారు ప్రజలు.
కానీ సుబ్బు గారు, ఇప్పుడు ఈ రాజ్యాంగంలో ఎవరి మతాన్ని వాళ్ళు నమ్మడంలో తప్పులేదు, ఎవరి మతాన్ని వాళ్ళు బోధించడంలో తప్పులేదు. కానీ మన మతం గురించి గొప్పగా చెప్పుకోవాలి, పక్క మత దేవతల్ని తిట్టడం అది రెచ్చగొట్టినట్టే ఇటు నుంచి ఇంకొక రీకౌంటర్, కౌంటర్, రీకౌంటర్, ఇది ఎంత దూరం దాకా వెళ్తుందంటే అసలు ఒక విద్వేషపూరిత వాతావరణం ఏర్పడుతుంది. శాంతియుతంగా మీ దేవుళ్ళను మీరు ఎవరైనా హిందూ మతమైనా క్రైస్తవులైనా ముస్లిమ్స్ అయినా వాళ్ళ గొప్పతనాన్ని చెప్పుకోండి, కానీ పక్క మతాల్ని దూషించడము, మతంలోకి మారండి అని మెల్లిగా అయినా ఒక రకమైన సైకలాజికల్ మోటివేట్ చేయడం అనేది తప్పు కదా. ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ గారు ఒక దగ్గర అన్నారు, మీరు క్రైస్తవ బైబిల్ని బోధించండి, కానీ గుళ్ళే మీకు దొరికాయా, గుళ్ళ నుంచి బయటికి రాగానే చెప్పకండి, అది కరెక్ట్ ప్లేస్ కాదని ప్రవీణ్ గారు ఒక ఉపన్యాసంలో చెప్తుంటారు. అయినా కూడా అన్నారు గుళ్ళ దగ్గర ఎందుకు మీరు ప్రచారం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని.
చూడండి, మత ప్రాతిపదికన హింసకి తెరలేపింది ఇక్కడున్నటువంటి హిందుత్వం ముసుగు కప్పుకున్నటువంటి ఈ హమారా ప్రసాద్ లాంటోడు, ఈ తర్వాత తను దాస్ ఉన్నాడు కదండి, ఆయన పెద్ద ఆయన, ఆయన కానివ్వండి, ఈ ఇంకా రకరకాలుగా ఒక 7-8 మంది పెద్దలు ఉన్నారు. సో వీళ్ళే ప్రత్యేకించి మత విద్వేషాల్ని మొదటి నుంచి రెచ్చగొడుతున్నారు. మీరు చూసుకున్నట్టయితే భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా క్రైస్తవులు దాడులు చేశారని కానీ, క్రైస్తవులు అల్లర్లు సృష్టించారని కానీ, క్రైస్తవులు విద్వేషాలు రెచ్చగొట్టారని కానీ, క్రైస్తవులు మారణ హోమం చేశారని కానీ, క్రైస్తవులు అసాంఘిక కార్యకలాపాలు చేశారని కానీ మీరు ఎక్కడ చూసుండరు. భారతదేశానికి విద్యను తీసుకొచ్చింది క్రైస్తవ్యం, భారతదేశానికి వైద్యాన్ని తీసుకొచ్చింది క్రైస్తవ్యం. చూడండి, ఒక మనిషికి కావలసినటువంటి ప్రాథమిక సోర్సెస్ ఏవైతే విద్య, ఉద్యోగం, అదే విద్య, వైద్యం, ఉపాధి, ఈ మూడు కల్పించింది క్రైస్తవ్యం. అయితే మీరు చూసుకున్నట్లయితే ఈ రెచ్చగొట్టే కార్యక్రమాలు మీరు చెప్పిన ఏదైతే ఉన్నాయో ఈ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసినంత ఈ రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు, హమారా ప్రసాద్ లాంటి వాళ్ళు, ఇంకా మిగతా ఎవరైతే ఇంకా నలుగురు ఐదుగురు మొత్తం
కరెక్టే, కానీ వాళ్ళు ముందు ఏమంటారంటే క్రైస్తవులు సైతాన్ని అన్నందుకే మేము కౌంటర్ చేయాల్సి వచ్చింది ఎందుకు అంటున్నారు.
చూడండి, సైతాన్ అనేది మరి సైతాన్ అంటే దాని అర్థం ఏంటి? ఈవిల్ అంటే నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ దాంట్లో కూడా ఉంది కదా. రాక్షసులు అని చెప్పి మరి మీరు భగవద్గీతలో వీటిలలో అనరా? మరి మీ అంటే హిందుత్వంలో ఉన్నటువంటి సైతాన్లు అంటే రాక్షసుల్ని బైబిల్లో సైతాన్లు అంటారు, ముస్లిం మత గ్రంథాల్లో కూడా సైతాన్ అంటే శాటన్ అంటారు.
హిందూ దేవి దేవతల్ని సైతాన్లుగా అభివర్ణించడం వాళ్ళు హర్ట్ అవుతారు కదా.
చూడండి, ఈ విషయం అనేది చాలా సున్నితమైనది, చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశం.
అవును అవును.
సో కాబట్టి ఒకవేళ అని ఉంటే అది తప్పేమో అనేది నా ఉద్దేశం. కానీ భారతదేశంలో నాకు తెలిసినంత వరకు మత ప్రచారం అంటే మతాల మీద విద్వేషాలు రెచ్చగొట్టి అసలు ఈ మతాల మధ్య కల్లోలాలు సృష్టించింది హిందుత్వం ముసుగప్పుకున్నటువంటి కొంతమంది సోకాళ్ళు పెద్దలు. సో దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ కనుసన్నల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు. సో ఇలాంటి రాజకీయ నాయకులు కనుసన్నల్లో ఉండి అమాయకులైనటువంటి నిజమైన, చూడండి, డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత ఎంతోమంది పాస్టర్ గారికి సపోర్ట్ చేస్తూ ఎంతోమంది హిందూ సోదరులు అంటే ప్రశ్నిస్తే చంపేస్తారా, ప్రశ్నిస్తే ఏదైనా చేస్తారా, ఇది హిందుత్వమా? నిజంగా హిందుత్వంలోని మాధుర్యం ఇంతవరకు ఎవరికి కూడా బోధించట్లేదు. చూడండి, ఇక్కడ మనం గరికపాటి గారు ఉన్నారు, చాగంటి గారు ఉన్నారు. ఎప్పుడు కూడా వాళ్ళ బోధనలో కానీ వాళ్ళ విధానంలో కానీ వేరే మతాన్ని కానీ క్రైస్తవ్యం గురించి కానీ చెడ్డగా కానీ అలాంటివి మాట్లాడు. మరి రాధా మనోహర్ దాస్ లాంటి పిచ్చి కుక్క లాంటి వెధవలు అంటే ఉచ్చబోయండి విగ్రహాల మీద, మేరీమాత విగ్రహాల మీద, యేసు ప్రభు, మరి అది ఎంత తీవ్రమైనటువంటి ఆరోపణలు.
ఎక్స్ట్రీమిజం ఎవరు చేసినా తప్పే.
అదే కదా. ఇప్పుడు విగ్రహాల గురించి మాట్లాడారంటే వ్యక్తి యొక్క మనోభావాలకు సంబంధించినవి, వాళ్ళకి దాంతో ఒక అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి అలాంటిది మాట్లాడడం అనేది బహుశా తప్పై ఉండొచ్చు. కానీ వచ్చబోయండి వాటి మీరు చూస్తే ఈ రాధా మనోహర్ దాస్ లాంటి వెధవలు ఎవరైతే ఉన్నారో, ఈ అమర ప్రసాద్ లాంటి వాడు, తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు. ఈ వెధవల పేరు చెప్పడానికి కూడా నాకు నోరు రావడం లేదు. ఏంటంటే మొట్టమొదటిగా హిందువుల మధ్య ఇప్పుడు క్రైస్తవుల మీద ఫస్ట్ వీళ్ళు టార్గెట్ ఒకటండి, ముందు ముస్లిమ్స్ని టార్గెట్ చేస్తారు, వాళ్ళ పని అయిపోయింది. ఇప్పుడు క్రైస్తవుల మీద టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళ పని కూడా కంప్లీట్ చేసి తర్వాత హిందుత్వం అనేటువంటి ముసుగు కప్పుకొని అందరినీ హిందువులుగా కలుపుకున్న వీళ్ళలో ఇక మళ్ళీ వేరువేత అనేది కొనసాగుతుంటుంది. అతి శూద్రుల్ని వేరు చేసేస్తారు. శూద్రులు అంటే కమ్మ, కాపు, వీళ్ళు రెడ్డి, వీళ్ళందరూ కూడా శూద్రులే, వీళ్ళని వేరు చేసేస్తారు. మళ్ళీ తర్వాత బ్రాహ్మణి, క్షత్రియ, వైశ్యులు వీళ్ళు మాత్రమే ఉంటారు. వీళ్ళ ఉద్దేశం అది డివైడ్ అండ్ రూల్ పాలసీ. అంటే ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరిని డివైడ్ చేసుకుంటూ వచ్చి అల్టిమేట్గా వాళ్ళ గోల్ ఏదైతే ఉందో రాచరిక వ్యవస్థ, అరాచకమైన వ్యవస్థ, మనుధర్మశాస్త్రం యొక్క వ్యవస్థ ఫాలో చేయడం. చూడండి, మనుధర్మశాస్త్రంలో ఏమంటారు, దళితులు కానీ శూద్రులు కానీ అంటే విద్యను అభ్యసించకూడదు. అలా చేస్తే వాళ్ళ నాలుకలు కట్ చేయాలి, విద్యని వినకూడదు, వాళ్ళ చెవులో సీసం పోయాలి, వాళ్ళు ముక్కి చీపురు కట్టుకోవాలి, మూతికి ముంత కట్టుకోవాలి, వాళ్ళు వెళ్ళే దారిలో వాళ్ళే ఉడుచుకుంటూ వెళ్ళాలి. చివరికి వీళ్ళు అల్టిమేట్ ఇది ఏదైతే రాక్షసత్వం ఉందో, ఇది ఒక మతం పేరు చెప్పుకొని దాన్ని ఫాలో చేయాలి. దీన్నే ఆర్ఎస్ఎస్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా, అదే విధంగా బీజేపీ యొక్క ఎజెండా కూడా ఇదే అయి ఉంటుంది అనేది నా అభిప్రాయం.
ఇప్పుడు అజయ్ని అరెస్ట్ చేయడం ఒకవేళ చట్టరీత్యా ఆయన కొంచెం విద్వేషపూరిత వ్యాఖ్యలు లేదా కేవలం పోలీసులకి ఇవ్వాల్సిన సమాచారం అనుమానం వ్యక్తుల మీద ఉండడం తప్పు కదని ప్రజలందరి ముఖంగా చెప్పడం వల్ల ఎదుటి వ్యక్తికి ప్రాణహాని ఉంటుంది. ఈ రకరకాల కోణాల్లో అరెస్టు చేయొచ్చు. కానీ ముందస్తు చెప్పకుండా ఆయన అరెస్ట్ చేయడం, తర్వాత గుండు గీయించారు అంటున్నారు, అది పోలీసులకు రైట్ ఉంటుంది. అందులో నిజం ఎంత ఉంది? మీరు ఆయన కేసులు స్వయంగా చూస్తున్నారు కదా.
అది రెడిక్యులస్ అండి. పోలీసులు ఈ విషయంలో చాలా తీవ్రంగా, చాలా సిగ్గుచేటుగా, నిస్సిగ్గుగా వాళ్ళ బాధ్యతలు మర్చి వాళ్ళు చట్టాన్ని కాపాడాల్సిన వీళ్ళే చట్టాన్ని చేతిలోకి తీసుకొని అక్రమంగా అతనిని 5వ తారీఖు అంటే శనివారం రోజు సుమారు శుక్రవారం రాత్రి సుమారు 5వ తారీఖు 8, 8:30 ఆ ప్రాంతంలో ఇంటికి వెళ్ళి నేను పోలీసులు అని చెప్పి అక్కడి నుంచి ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి, అక్కడి నుంచి మళ్ళీ ఆయన్ని సికింద్రాబాద్లో పోలీస్ క్వార్టర్స్కి తీసుకొచ్చి, అక్కడి నుంచి బొల్లారం పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి, అక్కడి నుంచి మ్యాజిస్ట్రేట్ దగ్గర తీసుకొచ్చారు. ఏంటి అవసరం? మీరు చట్టపరంగా మీరు చట్టాన్ని కాపాడే వాళ్ళు అయితే పోలీసులు మీరు డైరెక్ట్గా చట్ట ప్రకారం తెల్లారిన తర్వాత 6 గంటలకు వెళ్ళి ఆయన అరెస్ట్ చేసుకొని తీసుకుని వచ్చి మ్యాజిస్ట్రేట్ దగ్గర వెంటనే ప్రవేశపెట్టొచ్చు కదా.
ఇది ఖచ్చితంగా పోలీసులు ఎటువంటి దుశ్చర్య, వాళ్ళకి వాళ్ళ బాసులు ఇస్తున్నటువంటి ఆర్డర్స్ని ఫాలో అవుతున్నారు. అదేవిధంగా ఒక వ్యక్తిని అక్రమంగా వాళ్ళు అరెస్ట్ చేసి 5వ తారీఖు రాత్రి 8 గంటల ప్రాంతంలో, 8:30 ప్రాంతంలో అరెస్ట్ చేసి రిమాండ్ రిపోర్ట్లో 6వ తారీఖు అరెస్ట్ చేసినట్టుగా చూపిస్తున్నారు. అంటే పోలీసుల్ని ఎవరో అడగరని ధైర్యమా, ఎవరో అడగరని అహంకారమా? హెచ్ఆర్సీలో కూడా కేసు ఫైల్ అయింది, వీళ్ళ సమాధానం చెప్పాలి. ఎంతటి దురాచర్యలు అంటే దాదాపుగా చాలా వరకు దుశ్చర్యలు, అంటే హింసించటం, పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు హింసించడం, కొట్టడం, బూతు మాటలు మాట్లాడడం, వాళ్ళకి వ్యక్తిగత గౌరవం లేకోకుండా చేయడం, కనీసం కూర్చోమని కూడా చేయడం ఈ పోలీసులు చేస్తారు. నేను సభాముఖంగా చెప్తున్నా, ప్రజలందరికీ తెలియాలని చెప్తున్నా. కావాలంటే పోలీసులు నన్ను విచారణకు పిలవమనండి. నా దగ్గర నాకు జరిగిన సందర్భాలు, నా క్లయింట్లకు జరిగిన సందర్భాలు నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పా, ఎన్నో సందర్భాలు అవన్నీ ఉన్నాయి. నేనే ఎంతోమంది పోలీసుల మీద కేసులు వేసి వాళ్ళని సస్పెండ్ అయ్యేంత వరకు తీసుకొచ్చి చాలా కొంతమంది సస్పెండ్ కూడా అయ్యారు. చూడండి, వాళ్ళు అజయ్ బాబుని ఇలా ఇక్కడ అంతా తిప్పాల్సిన అవసరం ఏముంది? ఖమ్మం నుంచి సికింద్రాబాద్ క్వార్టర్స్కి తీసుకెళ్ళి, అక్కడ నుంచి బొల్లారం తీసుకెళ్ళి, బొల్లారం నుంచి మేము చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణని కలవడానికి తీసుకెళ్తుంటే ఆయన భయపడి వాళ్ళు తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేశారు. లేకపోతే ఈయన కూడా అజయ్ బాబును కూడా చిత్రహింసలు పెట్టి కొట్టి హింస.
హెయిర్ ఎందుకు తీసేయాల్సి వచ్చింది ఏంటి?
అది చూడండి, జైలుకి వెళ్ళిన తర్వాత సాధారణంగా కటింగ్ చేస్తారండి. కావాలని ఆయన్ని వీడి గుండు గీయించండి, వీడికి బుద్ధి వస్తుంది అని చెప్పి మాట్లాడారట. ఎల్ మీద నుంచి దిగలేదంట, లాతో నుంచి దిగలేదంట, అన్ని బండ బూతులట, అసహ్యమైన రోత అయినటువంటి మాటలట. ఒక మనిషి తనకు తానుగా చనిపోవడానికి కావలసినటువంటి అన్ని చర్యలు చేశారట. తను అంటే కళ్ళంటి నీళ్ళు వస్తున్నాయి మాట్లాడుతూ, అన్న వీళ్ళు కావాలని చేస్తున్నారు. నేను బయటకు వచ్చిన తర్వాత కూడా రకరకాల పోలీస్ స్టేషన్లలో కేసులలో తీసుకెళ్ళి నన్ను మళ్ళీ రిమాండ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో చాలామంది పెద్ద వ్యక్తుల హస్తం ఉంది. Pastor Praveen Pagadala గారిది మరి అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే దాని గురించి మేము ఎక్కడ ప్రశ్నిస్తాము అని చెప్పేసి ఈ దాడులు డైవర్ట్ చేయడం కోసం నన్ను అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. దయచేసి ఆ విషయాన్ని అంటే డైవర్ట్ కాకోకుండా చెప్పండి. అదేవిధంగా వీలైనంత త్వరగా నన్ను బయటకు తీసుకురండి. నాకు హైకోర్టులో అంటే యాంటిసిపేటరీ పిటిషన్స్ మూవ్ చేయండి. ఏది ఇంకా రాజమండ్రిలోనే ఎక్కడో కేసులు పెట్టారు. సో వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, నన్ను బయటకు రానివ్వకుండా చేయాలని మాట్లాడుకుంటున్నారు. సో దయచేసి వీలైనంత వరకు చట్ట ప్రకారం నన్ను బయటకు తీసుకురండి అని చెప్పేసి తను ఏడుస్తున్నాడు.
ఓకే,
అంటే కళ్ళంటే నీళ్ళు పెట్టుకుంటున్నాడు. అంత సివియర్గా మానసికంగా టార్చర్ పెడుతున్నారు ఆయన. ఏంటి అవసరం పోలీసులకి? చట్టం లేదా? అదేవిధంగా జడ్జిలు లేరా? మీరెవరండి ఎలాంటి మాటలు మాట్లాడడానికి? మిమ్మల్ని అలా అంటే ఊరుకుంటారా? అంటే ఇది చూడండి, మరి ఇది పారదర్శకమైనటువంటి చర్య లేకపోతే పైశాచికమైనటువంటి చర్య? పోలీసులు ఎవరు అడగరని ఇలాంటి చర్యలు చేస్తున్నారు. ఇదే కాదు, పోలీస్ స్టేషన్కి వచ్చేవాళ్ళు కూడా ఎంతోమందిని అసహ్యమైన మాటలు కనీసం గౌరవం కూడా ఎవరు, వీళ్ళకి ఏదో నెత్తి మీద కిరీటాలు ఉన్నట్టు మాట్లాడతారు.
ఇప్పుడు అభినయ్ గారికి కూడా థ్రెట్ ఉంది, అభినయ్ దర్శన్ కూడా అరెస్ట్ చేస్తారు అంటున్నారు, నిజమేనా?
అభినయ్ దర్శన్ గారిని కూడా టార్గెట్ చేస్తారండి. అదే కాకుండా హిట్ లిస్ట్ అని ఒక 103 మెంబర్ని హిట్ లిస్ట్ వచ్చింది. వాళ్ళందరినీ కూడా ఏదో ఒక విధంగా టార్చర్ పెట్టి, వాళ్ళ మీద కేసులు పెట్టి, వాళ్ళని భయపెట్టడం లేదంటే చంపేయడం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అని చెప్పి క్రైస్తవ మత పెద్దల దగ్గర నుంచి చాలామంది దగ్గర నుంచి వచ్చినటువంటి సమాచారం.
ఓకే, అజయ్ ఇది అంటే బెయిల్ రావడానికి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఉన్నాయండి. అసలు అజయ్ గారిని అరెస్ట్ చేసిన సెక్షన్సే bailable sections, non cognizable offences. ఈ నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్లోనే ఈయన అరెస్ట్ చేశారు. అసలు నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్లో అరెస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. ఆ దాంట్లో స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించచ్చు. కావాలని ఆయన్ని ఇబ్బంది పెట్టాలని, క్రైస్తవ సమాజాన్ని బెదిరించాలని, మీరు కూడా ఇలా చేస్తే మీకు కూడా ఎలాంటిది అవుతుందని, సో ఇలాంటివన్నీ కూడా చేయాలని చెప్పేసి ఇట్లా చేస్తున్నారు.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అజయ్ గారు ప్రస్తుతం?
చంచల్గూడ జైల్లో ఉన్నారండి. నిన్న ములాఖాత్ తీసుకుని వెళ్ళి కలిసి మాట్లాడడం జరిగింది.
ఆయన పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు మానసికంగా?
మానసికంగానే హింసిస్తున్నారంట. ఆయన కొట్టలేదు, ఏం చేయలేదు, కానీ మాటలతో వేధిస్తుండడం, బూతు మాటలు మాట్లాడడం. ఒక పాస్టర్ గారిని, ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తిని అలా మాటలతో హింసించడం, చిత్రహింసలు పెట్టడం ఎంతవరకు సబబు? అదే ఈ రాధా మనోహర్ దాసు వస్తారు, ఈ హమారా ప్రసాద్ వస్తాడు, ఇంకా లలిత్ ఇలాంటి వాళ్ళు వస్తారు. వాళ్ళని ఇలాగే అంటారా? సిగ్గు శరం ఉండాలండి, కొంచెం మనిషిగా ప్రవర్తించాలి. అరే వచ్చినటువంటి ప్రీజన్ పట్ల ఎలాంటి బాధ్యతలు తీసుకోవాలో కూడా తెలియకోకుండా ఏం జాబు మీరు చేసే జాబు? ఎంత అభిమానమా, ఎంత గౌరవప్రదం. ఇదేనా మీ తల్లిదండ్రులు మీకు నేర్పించిన విజ్ఞానం, మీకు నేర్పించిన సంస్కృతి సాంప్రదాయం? ఇంతటి దిగజారుడి స్వభావమా? ఇంట్లో ఒక వ్యక్తిని మనసు అంటే మనిషిని పట్టుకొని ఇంతటి కలిచివేసే మాటలు అంటారా? కొద్దిగా మన బుద్ధి ఉండాలండి. సరే ఆయన తప్పు చేసి వచ్చిండు, మరి మీరు చేసేది ఏంటి? మీరు చేసేది కరెక్టా? చూడండి, ఇక్కడ ఖచ్చితంగా ఈ రాధా మనోహర్ దాసు, హమార ప్రసాద్, లలిత్, ఈ శివశక్తియుడు, ఇంకొక ఆవిడ, వీళ్ళందరూ కూడా ఏంటంటే కావాలని అమాయకులైన హిందువుల్ని రెచ్చగొడుతున్నారు. ఇక్కడ మతాలలో సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరొక గోద్రాలో లాగా మరొక తెలంగాణలో, మరొక ఆంధ్రాలో ఖచ్చితంగా మతం పేరిట కల్లోలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. డివైడ్ అండ్ రూల్ పాలసీని తీసుకురావడానికి చూస్తున్నారు. ఫస్ట్ హిందువులుగా కలుపుకుంటారు, తర్వాత హిందువులైన తర్వాత వాళ్ళని శూద్రులు, అతి శూద్రులుగా వేరు చేసేస్తారు. మళ్ళీ ఈ మనుధర్మశాస్త్ర పరిపాలన తీసుకొస్తారు. భారతదేశం ప్రమాదంలో ఉంది, సెక్యులర్ అనే పదాన్ని తీసేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. క్రైస్తవులు మరి ముఖ్యంగా ప్రమాదంలో ఉన్నారు. ప్రతి ఒక్కరిని కొట్టడం. మీరు చూస్తే నార్త్లో పాస్టర్ని, పాస్టర్ని బట్టలు ఓడదీసి అందరి ముందు నగ్న కూర్చోబెట్టి వాళ్ళని కొట్టడం, తన్నటం, ఆడవాళ్ళని వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ని మీద తన్నడం, గుద్దడం, తర్వాత వాళ్ళకి బొట్లు పెట్టడం, చెప్పులు మాలేయడం. చర్చికి ఎదురుగా మీరు చూస్తే నిన్న మెదక్లో ఖచ్చితంగా మెదక్ డయాసిస్ చర్చ్ ఎదురుగా హిందూ సహోదరులందరూ వచ్చి జెండాలు పట్టుకుని పెద్ద పెద్దగా సౌండ్ పెట్టి పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తున్నారు. ఎందుకు అది అవసరం? రెచ్చగొట్టుకుని ఇప్పుడు కవ్వింపు చర్యలు చేయడం అనేది మనిషికి సబబు కాని అంశం. సో ఇలాంటి చిల్లర వెధవలో హిందుత్వం ముసుగు కప్పుకొని హిందువులు, అమాయకులైన హిందువుల్ని రెచ్చగొడుతూ మాధుర్యమైనటువంటి హిందుత్వం యొక్క భావజాలాన్ని మార్చేస్తూ అల్లర్లు సృష్టించడానికి, వాళ్ళు స్వలాభం చేసుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సో దయచేసి ముస్లిమ్స్ని, క్రైస్తవుల్ని, అదేవిధంగా మైనారిటీల్ని ఖచ్చితంగా ఈ దేశంలో ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా క్రైస్తవులందరూ కూడా ఏకమవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళకై వాళ్ళు వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కూడా అదేవిధంగా పార్లమెంట్లో ఉండాలి, అదేవిధంగా చట్టసభల్లో అంటే మనకి శాసనసభల్లో కూడా వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఉండాలి. దయచేసి క్రైస్తవులందరూ ఏకం కండి. మీ మీ వాళ్ళందరూ కలిసి మీరే ఒకళ్ళని ఎన్నుకొని మీరు ఒక పార్టీ సిద్ధాంతం పరంగా వెళ్ళండి. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి మీ రిప్రజెంటేటివ్స్ని మీరే చట్టసభలకు పంపించండి. అప్పుడు మాత్రం మీరు అంటే ఇలాంటివి కొన్ని వరకు తగ్గడానికి అవకాశం ఉంది.
Thank you so much Subbu గారు.
Thank you అండి.